మంగళహారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. మంగళహారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. ప్రణవనాథ రూపా మా పాపములను బాప. మంగళహారతందుకో ఈశ్వర మమ్ము కాపాడు జగదీశ్వర. ప్రణవనాథ రూపా మా పాపములను పాప. నీ జడలో గంగమ్మ, నీ మేనిలో గౌరమ్మ. నీ జడలో గంగమ్మ, నీ మేనిలో గౌరమ్మ. నీ మెడలో నాగరాజుగా నీ తలకెక్కి మురిపించు ఆ చంద్రుడే. నీ మెడలో నాగరాజుగా నీ తలకెక్కి మురిపించు ఆ చంద్రుడే. హిమగిరి నెక్కి నిలిచావు మా శివుడవై, హిమగిరి నెక్కి నిలిచావు మా శివుడివై. మంగళ.